పోలింగ్ కేంద్రానికి రాలేని వయోవృద్ధులు, దివ్యాంగుల కోసం ఎన్నికల సంఘం హోమ్ ఓటింగ్ ప్రక్రియ చేపట్టింది. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో నాగర్ కర్నూల్ పార్లమెంటు పరిధిలోని వనపర్తి జిల్లాలో హోం ఓటింగ్ ప్రారంభమైంది. వనపర్తి జిల్లాలో మొత్తం రెండు వందల అరవై తొమ్మిది మంది హోం ఓటింగ్ కోసం దరఖాస్తు చేసుకోగా ఎనిమిది టీంలు ఏడు మండలాల్లో హోం ఓటింగ్ కోసం పనిచేస్తున్నాయి. హోం ఓటింగ్ తమకు సౌకర్యవంతంగా ఉందని వృద్ధులు, దివ్యాంగులు భారత ఎన్నికల సంఘానికి కృతజ్ఞతలు తెలిపారు.
వల్ల ఇక్కడ హోమ్ ఓటింగ్ ఓటు వేసినందుకు చాలా thanks. ఎన్నికల సంఘం వాళ్ళు ఓటు వేయనీకి ఆడ ఇబ్బంది కాబట్టి ఇక్కడ వచ్చి వేయించినందుకు చాలా thanks.
నాకు యాక్సిడెంట్ అయినందువల్ల ఎన్నికల సంఘం వాళ్ళు నాకు ఇంటికి వచ్చి ఓటు వేసుకున్నాను, చాలా సంతోషం. ఇప్పుడు నేను అక్కడికి రాలేకపోతున్నాను కాబట్టి ఇంటికి వచ్చి ఓటు వేసుకోపోతున్నాను. ధన్యవాదాలు.
మా గొంది బాలయ్య మా పెద్దనాయన గారు ఇతని ఓటాకు గురించి ఎన్నికల సంఘం వారు పంపించినారు. ఇతను ఓటాకు వినియోగించుకున్నాడు. తొంభై ఆరు ఏళ్ళైనా ఇతని ఏజ్ తొంభై ఆరు సంవత్సరాలు, తొంభై ఆరు ఏళ్ళు తొంభై ఏడు నిండింది, నిండా తొంభై ఏడు సంవత్సరాలు ఇప్పుడు ఇతను ఓటాకు వినియోగించుకున్నాడు. ఇందుకు ఎన్నికల సంఘానికి మా యొక్క ప్రత్యక్ష కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇలాగే ప్రతి ఒక్కరు ఓటాకు వినియోగించుకోవాలని ఎన్నికల సంఘం వారు ఈ నిర్ణయం తీసుకున్నందుకు వారికి ప్రత్యేక.